అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. పేదరికం నుంచి అంటే దరిద్ర బాధల నుంచి విముక్తి పొందడానికి అతి సులభమైన పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. దరిద్రత అంటే డబ్బు లేకపోవడం అని చాలామంది భావిస్తూ ఉంటారు. డబ్బు లేకపోవడం ఒక్కటే కాదండి, మానసికంగాను ఆర్థికంగాను శారీరకంగాను ఎప్పుడో ఒకటి ఏదో ఒకటి పోగొట్టుకోవడం అని అర్థం అనమాట. ఇంతకీ పరిహారం ఎందుకు చేయాలనేది ముందైతే తెలుసుకుందాం. ధన సమస్యల నుంచి బయటపడడానికి చేసుకోవాలి. జీవితంలో చాలా సమస్యలు అనేటివి రాకుండా ఉండడానికి చేసుకోవాలి. కలిసి రావటం లేదు అంటే అది ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, రెంటెడ్ హౌస్ కావచ్చు, ఏదైనా సరే ఇల్లు కలిసి రావటం లేదు అన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకాను ఈ పరిహారం మీకు ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది. చాలా తేలికైన పరిహారం అండి, అతి పురాతనమైన పరిహారం. మన పూర్వీకులు దీనిని ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు కుటుంబంలో ఎప్పుడైనా ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చేసేవారు. ఇప్పుడు అనుకోండి అన్నీ వదిలేసుకుంటూ వస్తూ ఉన్నారు, అదే రకంగా దీన్ని వదిలేసుకొని కూడా వస్తున్నారు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అత్యంత లాభం కలిగే విషయం ఏంటంటే ధన రాబడి పెరుగుతుంది. అయితే ఈ పరిహారాన్ని మీరు ఏ రోజు నుంచైనా సరే మొదలు పెట్టచ్చు. మీకు వీలైన ఒక రోజు నుంచి మొదలు పెట్టండి. ఈ పరిహారాన్ని నెలసరి టైంలో మాత్రం అసలు చేయకండి, మిగతా సమయంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు వరుసగా ఒక 11 రోజులు కానీ లేదంటే ఒక 21 రోజుల పాటు కానీ చేయాలి. ఇంకా ఎక్కువ రోజుల పాటు మేము చేస్తామండి అంటే కనుక చేసుకోవచ్చు, కానీ కనీసం ఒక 11 రోజుల పాటు చేయాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఇంకా ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసేవారు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతున్నారు కదా, మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్కి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ మీరు చేయగలిగేది ఒక పరిహారం కానీ పూజను కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీ వంతుగా మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి. ఇంకా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియో మాటకి వెళ్దాము. ఇక ముందైతే కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తానండి. ఒక వెండి గిన్నె కానీ ఒక వెండి ప్లేట్ కానీ అవసరం ఉంటుంది. అంటే వెండికి సంబంధించిన సామాగ్రిలో ఏదో ఒకటి అవసరం ఉంటుంది. మరి మా ఇంట్లో లేదండి వెండికి సంబంధించిన సామాగ్రి, మరి మా పరిస్థితి ఏంటంటే చెప్పలేనండి. ఎందుకంటే ఈ పరిహారానికి వెండి అవసరం ఉంటుంది.
తర్వాత వాము తీసుకోండి. మసాలా దినుసులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. మళ్ళీ పిల్లలకు కానీ పెద్దవారికి కానీ అజీర్తిగా ఉన్నప్పుడు వాములో కొద్దిగా ఉప్పు వేసుకొని తీసుకుంటూ ఉంటారు కదండి. ఆ వాము ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది కావాల్సి ఉంటుంది. అలానే లవంగాలు, పచ్చకర్పూరము. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నమాట. ఇందులో ఏదో ఒక పదార్థం లేక పరిహారం చేసినా కానీ ప్రయోజనం అయితే ఉండదు. ఖచ్చితంగా అవసరం ఉంటాయి ఇవన్నీ కూడా. ఇక ఈ పరిహారాన్ని మీరు రాత్రిపూట చేయాలి, పడుకునే ముందు చేసుకోవాలి. ఎవరికైతే కలిసి రావటం లేదని అంటారో, అదృష్టం కలిసి రావటం లేదని అంటారో, మీ దరిద్ర బాధలు తొలగి ఆర్థికంగాను మానసికంగాను మీకు అన్నీ కూడా ఉన్నా కానీ ఏది లేనట్టుగా భావిస్తూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా చక్కగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఇక ఈ పరిహారాన్ని మీరు ఏ గదిలోనైనా సరే చేసుకోవచ్చు. మీకు డిస్టర్బ్ అనేది లేకుండా ఉన్న గదిలో చక్కగా కూర్చొని చేయండి. ఈ పరిహారం మీద పూర్తిగా మనసు లగ్నం చేసి చేసుకోండి, అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. మీరు ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకోండి. చెప్పుకున్న విధంగా ఒక ప్లేట్ కానీ చిన్న గిన్నె కానీ వెండి తీసుకోండి. దానిలో 5 లవంగాలు, అది కూడా పువ్వు ఉన్న లవంగాలే తీసుకోండి. పువ్వు లేని లవంగాలు వాడకూడదు. పువ్వు ఉన్న లవంగాలు ఒక 5 తీసుకోండి. వెండి ప్లేట్ మాత్రమే వాడండి. ఇక తర్వాత 5 లవంగాలు పెట్టేసిన తర్వాత అదే రకంగా వాము కూడా కొద్దిగా వేయండి. ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. మీకు చూపిస్తున్నాను కదా, అంత మాత్రం వేసుకుంటే చాలు. ఇక దానిలో పచ్చకర్పూరం కూడా పెట్టండి. ముద్ద కర్పూరం కాదండి, పచ్చ కర్పూరమే. ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని అంతా కూడా వెలిగించండి. వెలిగించిన తర్వాత ఏం చేయాలో చెప్తానండి. అది వెలిగిన తర్వాత పూర్తిగా వెలుగంతా కూడా ఆరిపోయేంత వరకు మీరు అక్కడే కూర్చోండి. ఆ తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోండి. తర్వాత మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇందులో ఉన్న మసి ఏదైతే ఉందో ఏదైనా ఒక మొక్క మొదట్లో వేసేయండి. ఈ పరిహారం మొదలుపెట్టిన 3-4 రోజుల్లోనే మీకు ఫలితం మార్పు అయితే ఖచ్చితంగా చూస్తారు. 3-4 రోజుల్లోనే మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది. చాలా శక్తివంతమైన పరిహారం. ఖచ్చితంగా చేసి ఫలితాలను పొందండి. మీ సమస్యలను తొలగించుకోవచ్చు. ఈ రకంగా మీరు ఒక 11 రోజులు కానీ 21 రోజుల పాటు కానీ చేయాలి. మార్పు వచ్చే వరకు కూడా మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చేస్తూ ఉంటే కనుక ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒక 2-3 రోజుల్లో చేసాము, మరి మా యొక్క గ్రహస్థితిని బట్టి పూర్వకర్మలను బట్టి కొన్నిసార్లు కొంచెం టైం పట్టే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక 3 రోజుల్లో రాలేదని చెప్పి మీరు మాత్రం వదులుకోకండి, ఖచ్చితంగా చేస్తూ ఉండండి, మంచి మార్పులు అయితే ఉంటాయి. ఇక మీరు అంటారేమో సగం కాలాయండి అవన్నీ, మిగతా సగం అట్లట్లా కాలాయండి మరి ఎట్లా అంటారేమో. మామూలుగా ఎంతెంత కాలుతుందో అంత కాలనివ్వండి, తర్వాత వదిలేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీ మీద గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కుటుంబ సభ్యుల మీద గొడవలు తగ్గుతాయి, వాటి నుంచి మీరు చాలా వరకు బయటపడతారండి. ఇది ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది ఈ పరిహారం. మన పూర్వీకులు చాలా వరకు చేసి చెప్పిన పరిహారం అండి. చాలా చాలా మంచి పరిహారం ఇది. ఖచ్చితంగా చేయండి, మంచి మార్పునైతే చూస్తారు.
మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.